Hi friends, welcome back to the my channel Nice Navya YouTube channel. So మేమైతే రీసెంట్గా అరుణాచలం వెళ్ళాము. సో అరుణాచలం వ్లాగ్ అనమాట ఇది. అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అరుణాచలానికి ఈవినింగ్ హైదరాబాద్లో సికింద్రాబాద్ స్టేషన్లో 5కి 5:30కి మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చెన్నై ఎక్స్ప్రెస్ ట్రైన్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి మార్నింగ్ 6 అయింది. 6 అయిందనమాట. సో మా ట్రిప్ ఎలా జరిగిందో మీరు కూడా చూడండి అండ్ లాస్ట్ ఎండ్ వరకు చూడండి. దీని తర్వాత మేము పాండిచెర్రి వెళ్ళాము, బీచ్ చూసాము, అవన్నీ వీడియోస్ వస్తాయి. సో అన్ని వీడియోస్ చూడండి.
చేసావే, మంత్రాలేవో చేసి హ్యాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం లాకే చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్ నాకు అరిగాయే బాగా.
ట్రైన్లో ఫుల్ బోర్ కొడుతుంటే అంతాక్షరి ఏమేమో ఆటలాడాము. సో అలా గడిచిపోయింది, నైట్ అయిపోయింది, పడుకున్నాము, తినేసి మార్నింగ్ చెన్నైలో దిగాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మేము వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాము ముందుగానే. సో ట్రిప్ అయిపోయేంత వరకు ఇది మాతోనే ఉంటుంది. సో ఇలా బుక్ చేసుకొని మా అందరికీ ఇలా వెళ్ళాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దారిలో ఒక టెంపుల్ ఉండే, నటరాజస్వామి టెంపుల్, ఇక్కడ ఫేమస్ అంట. సో ఆ టెంపుల్ని విజిట్ చేసి మేము అరుణాచలానికి వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, కాకపోతే దర్శనానికి కొంచెం లేట్ అయింది దర్శనంకి.
This is the best darshan ever. Under Tamil peoples, but we are all Telugu peoples. See our faces and Tamil people faces, totally different. My husband is totally tired.
This guy Bhanu.
కనీసం దర్శనం చేసుకునేసరికి ఒక 1.5 అవర్ పట్టింది. ఆ లైన్లో నిల్చొని నిల్చొని ఫుల్ చెమటలు, సమ్మర్ కదా ఫుల్ చెమటలు వచ్చినాయి. సో దర్శనం చేసుకున్న తర్వాత మంచిగా అనిపించింది. దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ చాలా ఓల్డ్ టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. అవి మొత్తం ఓల్డ్వి, చాలా ఏళ్ళకి క్రితంవి, చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే టెంపుల్కి ఇలా ఉన్నాయి. ఇవి ఎందుకంటే దీపాలు పెట్టడానికి, నూనె పోసి దీపాలు వెలిగించడానికి అట్లా చెక్కిళ్ళు చాలా బాగున్నాయి. టెంపుల్ లోపల ఇది చూపెట్టొద్దు కానీ నేనే తీసాను అందరి కోసం. ఇంకా మంచిగా దర్శనం అయిపోయిన తర్వాత మేము మంచి తమిళనాడు ఫుడ్ అయితే మేము తీసుకున్నాము. చాలా బాగుంది తమిళనాడు ఫుడ్. ఇది సాంప్రదాయమైన ఫుడ్ అన్ని ఇచ్చారు. దాంట్లో నేను కొన్ని మాత్రమే తిన్నాను. ఇంకా అరుణాచలం వచ్చేసరికి ఈవినింగ్ అయింది. సో ఈవినింగ్ అయిందనమాట. 5:30కే ఈరోజు క్లోజ్ చేస్తారు. సో 5:30కి క్లోజ్ చేస్తారని మేము తొందర తొందరగా వెళ్ళాము. దర్శనం చేసుకున్న తర్వాత మేము గిరి ప్రదక్షిణ చేసాము. దర్శనానికి అయితే వెళ్తున్నాను. అసలు అది టెంపుల్ ఫోన్లోనే ఇట్లా పట్టట్లేదు అనమాట, అంత పొడుగ్గా ఉంది. నేను నా లైఫ్లో అంత పెద్ద టెంపుల్ని చూడడం ఫస్ట్ టైము. అంత పెద్దగా ఉన్న టెంపుల్ మాత్రం చాలా బాగుంది. దాని మీద రకరకాల బొమ్మలు చెక్కారు. అసలు పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడైతే, అవి ఓల్డ్ టెంపుల్స్ అంట. ఇంకా దర్శనానికి అయితే మేము వెళ్తున్నాము. చూడండి టెంపుల్స్ చాలా అందంగా ఉన్నాయి, మంచిగా చెక్కారు, బాగుంది.
ఈ దేవాలయం పంచభూత లింగాలలో ఒకటైన ఈ అరుణాచలం చాలా ఫేమస్ అన్నమాట. భారతదేశంలోనే one of the famous temple and famous టెంపుల్లలో ఇది ఒకటి. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట.
ఇంకా ఇక్కడ చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తారు, మేము కూడా చేసాము. చాలామంది పౌర్ణమి రోజున చేస్తారంట. ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తే శివుడు చుట్టూ తిరిగినట్టే అన్నమాట. సో చాలా మంచి జరుగుతుందట, ఏం కోరికలు కోరుకున్నా తీరుతాయట ఇక్కడ నమ్మకము. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్స్ ఉంటుంది. మేము కూడా చేసాము. మా ఎక్స్పీరియన్స్ కూడా చూడండి, నేను అది కూడా వీడియో తీసాను. అంటే కాళ్ళు నొస్తాయి, కాకపోతే మార్నింగ్ లోపల తగ్గిపోతాయి. మోక్ష మార్గం కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఈ టెంపుల్ చాలా అంటే చాలా గొప్ప గొప్ప టెంపుల్స్లలో ఇది ఒక మంచి టెంపుల్ అంట. చాలా బాగుంది టెంపుల్. నా జన్మ ధన్యమైందని అనుకోవచ్చు. నాకు శివుడు అంటే చాలా ఇష్టం.
ఇంకా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ 8 లింగాస్ ఉంటాయి. ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటే ఒక్కొక్క మోక్షం మనకి లభిస్తుంది. పాపాలు కూడా పోతాయంట ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల. చాలా మంచి జరుగుతుందని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు, చాలామంది నమ్ముతారు. మేము ఒక్కొక్క లింగంని దర్శించుకున్న కొద్దీ మాకు ఇంకా చాలా ఆనందం కలిగింది. ఇంకా ఒక్కొక్క లింగం దాటుకుంటూ పోతుంటే ఓకే అయిపోతున్నాయి అయిపోతున్నాయి అని అనిపించింది. ఫస్ట్లో చాలా ఎగ్జైట్మెంట్గా ఉండేది, చాలా ఎంజాయ్ చేసినాం ఫస్ట్లో. కొంచెం లాస్ట్ వచ్చేసరికి చాలా కాళ్ళు నొప్పులు అయినాయి, అసలు నడవలేకపోయినాము, ఎందుకో తెలియదు. చాలా క్రేజీ అనిపించింది. మధ్య మధ్యలో పోతుంటే డ్రింక్స్ తాగుకుంటూ నడిచాము. ఇక్కడ చెప్పులు వేసుకొని నడవద్దు, కాలి నడకలో నడవాలి, చెప్పులు తీసేసి నడవాలి, శివనామం స్మరిస్తూ నడవాలి. మేము కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళాము.
ప్రదక్షిణలో ఫస్ట్ లింగ దర్శనం అయింది. ఆ తర్వాత మేము మొత్తం 3.5 కిలోమీటర్స్ అయితే నడిచినాం. ఇంకా 10.5 ఉన్నాయి కదా, 10.5 కిలోమీటర్స్ మేము నడవాలి.
నడవగలుగుతాం. శివనామం స్మరిస్తూ మేము వాక్ చేస్తున్నాము. మేము మంచి డెస్టినేషన్ చేరుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
నేనేం చెప్తాను?
మళ్ళీ వస్తారులే.
ఇక్కడ మనకి రూట్ మ్యాప్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క లింగానికి మనము వెళ్ళే దారి రూట్ మ్యాప్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకు కనిపిస్తాయి, మనం వెళ్ళొచ్చు. అక్కడ వాళ్ళని అడిగితే కూడా చెప్తారు ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది.
శేషాద్రి
ఆశ్రమం.
2.4 కిలోమీటర్స్. అబ్బో, మన కాదు. ఇది ఓపెన్ ఉంటుంది. లోపల ఏమైనా స్వీట్స్ ఉన్నాయా?
హాయ్ ఫ్రెండ్స్, టైం కనిపిస్తుందా? 12 అవుతుంది. నేను అరుణాచలంలో ఉన్నాను. Happy birthday to me friends. ఈరోజు నా బర్త్డే. ఇప్పుడు 12 అవుతుంది. Gift, my birthday gift, free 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 birthday gift.
Shock కొడుతుందా?
ఏ ప్రెజర్, అది ఆక్యు ప్రెజర్ కదా.
Thank you uncle.
కూర్చోచ్చా?
కూర్చోవచ్చా?
Uncle నాకు ఫుట్ మసాజ్ చేశాడు. అక్కడ మసాజర్స్ పెట్టుకొని ఉన్నారు నడిచిన వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది గిట్లా అయితే. సో నాకు ఫ్రీగా చేశాడు నా బర్త్డే అని చెప్పేసి. వీళ్ళందరూ నాకు విషెస్ చెప్తుంటే ఆయన తెలుసుకొని నాకు ఫ్రీగా మసాజ్ చేశారు. ఇంకా నాకు బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చాడు గిఫ్ట్. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే నైట్ 12 అయిపోయింది. ఈరోజు నా బర్త్డే అన్నమాట. నా పుట్టినరోజు నాడే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం నాకు చాలా అంటే చాలా సంతోషాన్ని కలిగించింది. చాలా హ్యాపీగా ఉన్నాను. మనం 12 o'clock వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ అలా అలసిపోయి వచ్చాను. 12 కాగానే నా బర్త్డే అని అందరు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పగానే చాలా ఉత్సాహం అనిపించింది. అక్కడ సాధువులు కూడా ఉంటారు, చాలామంది సాధువులు ఉంటారు ఇక్కడ. అసలు ఎక్కడ నుంచి వస్తారో ఏమో, చాలామంది సాధువులు ఉంటారు. వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చు. ఇక్కడ జింకలు అవన్నీ కనిపిస్తాయి. ఇంకొక లింగాన్ని దర్శించుకోవడానికి వచ్చాము మేము.
మేము నడుచుకుంటూ వెళ్తుంటే మాకు తేలు కూడా కనిపించింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వస్తే జాగ్రత్తగా ఉండండి, తేలు కనిపించింది. ఇంకా ట్విస్ట్ ఏంటిదంటే అది బైక్ తగిలి అది చచ్చిపోయింది, అక్కడే చచ్చిపోయింది. నేను వీడియో ఆపేసిన వెంటనే దాన్ని బైక్ గుద్దేసింది, చచ్చిపోయింది. ఒకసారిగా మేము ఆగి చూసినాం, అట్లనే పోతుంటే మాకు కరిచేది. మేము చూసామన్నమాట ముందే. ఇక్కడ అష్టలింగాలని దర్శించుకున్న తర్వాత లాస్ట్కి మోక్ష మార్గం ఉంటుంది. ఈ మోక్ష మార్గం నుంచి వెళ్ళి బయటికి వస్తే మన పాపాలు పోతాయి. ఇంకా మనం అంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తాం కదా, మనకి కాళ్ళు నొప్పులు ఇంకా ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే ఇందులో నుంచి వస్తే పోతాయి అన్నమాట. ఇక్కడ అందరు చెప్తున్నారు. సో అందరం వచ్చేసాము. ఎంత లడ్డుగున్న వాళ్ళైనా కూడా అందులో నుంచి వస్తున్నారు. కాకపోతే కొంచెం భయం అవుతుంది, చాలా సన్నగా ఉంటుంది లోపల. అక్కడ దూరి ఇలా నుంచి వెళ్ళాలి రావాలి, అక్కడ నుంచి వెళ్ళి ఇలా నుంచి రావాలి. లడ్డుగా ఉన్న వాళ్ళైతే భయపడతారు. చాలామంది భయపడి అందులో నుంచి రాలేదు. నేను వచ్చాను, కాకపోతే నన్ను ఎవరు వీడియో తీయలేదు. నేనే వీడియోలు తీయాలి కదా అని నన్ను ఎవరు తీయలేదు. నేను ఫోన్ పక్కన పెట్టి అందులో నుంచి వచ్చిన తర్వాత నేను వీడియో తీసుకున్నాను. చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది అందులో నుంచి రావాలంటే. చాలా సన్నగా ఉంటుంది అక్కడ, బయటికి అట్లా కనిపిస్తుంది కానీ లోపల చాలా సన్నగా ఉంటుంది. అందులో నుంచి బయటికి రావాలి.
ఇంకా ఫైనల్గా మా గిరి ప్రదక్షిణ మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మేము మా రూమ్కి వెళ్ళిపోతున్నాము. అంటే చాలా అంటే చాలా సరదాగా అయిపోయింది. కొంచెం నొప్పి పెట్టింది. ఫైనల్గా మేము కంప్లీట్ చేసాము గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ చేయాలంటే చాలా అంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలి అంట ఇక్కడ అక్క చెప్పింది నాకు. సో గిరి ప్రదక్షిణ చేసుకున్నాను, చాలు ఈ లైఫ్కి. ఇంకా చాలా ఉన్నాయి చేసేటి, ఇది ఒక్కటే కాదు, ఇంకా లైఫ్లో చేయాల్సినవి, దర్శించుకోవాల్సినవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలాంటివి చాలా చేయాలి. ఇంకా రేపు కూడా ఒక వ్లాగ్ ఉంది, చూడండి, రేపు కూడా వస్తుంది. కంటిన్యూ.